Eluru నగరంలో ఎడతెరిపి లేకుండా మూడు రోజుల పాటుగా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో శనివారం ఉదయం నగర కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ ఆయా ప్రాంతాలను సందర్శించడం జరిగింది. పరిస్థితిని సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన సిటీ న్యూస్ తో మాట్లాడారు. నగరంలో కురుస్తున్న వర్షాలకు కచ్చా డ్రైన్లు పొంగి వరద నీటితో పాటు మురుగునీరు రహదారులపైకి వచ్చి దుర్వాసన వెదజల్లుతుందని తెలిపారు. ప్రజలు కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఎవరైతే కొద్దిగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు వాళ్ళకన్నా మెదుపుకుంటే గుర్తుంటది, ఇంట్లో ఉండేవాళ్ళు యాక్టివ్గా ఉండే ఉంటారు కదా. రైనీ సీజన్ ప్రారంభమైంది. ఎక్కడైతే లోతట్టు ఏరియాస్ ఉన్నాయో, ముఖ్యంగా సిమెంట్ రోడ్డు లేని చోట్ల, మట్టి రోడ్లు ఉన్న చోట్ల, అటువంటి చోట్ల నీళ్ళు నిలబడటం కానివ్వండి, అదేవిధంగా డ్రైన్ సరిగ్గా లేకపోవడం వల్ల, కచ్చా డ్రైన్లు ఉండటం వల్ల, ఉన్న కచ్చా డ్రైన్లో సరిగ్గా ఫ్లో లేకపోవడం వల్ల, ఖాళీ స్థలాల్లో విపరీతం చెట్లు పెరగటము, అవి హైట్లో ఉండి ఆ వాటర్ మొత్తం రోడ్డు మీద రావటము, అదేవిధంగా చాలా చోట్ల ఈ ఖాళీ స్థలాల్లోకి విపరీతంగా రోడ్డు నీళ్ళు వెళ్ళిపోయి అక్కడ కూడా దోమల గుడ్లు పెట్టడం, ఈ విధంగా అనేకమైనటువంటి పరిస్థితులు ఈ రైనీ సీజన్ వల్ల వస్తున్నాయి. దీన్ని కూడా ఈరోజు లక్ష్మీనగర్లో ప్రత్యక్షంగా ప్రజలందరి సమక్షంలో పరిశీలన చేయడం జరిగింది. దీనికి సంబంధించి ముందుగా వాటరు ఫ్రీగా ఫ్లో అవడానికి సంబంధించి ఎక్కడైతే కనుక కచ్చా కాలువల్లో అడ్డంకులు ఉన్నాయో అవన్నింటినీ కూడా తొలగించడం ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు మధ్యాహ్నం జేసీబీ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ముందు రోడ్డు మీద ఉన్నటువంటి నీళ్లు మొత్తం కూడా డ్రైన్ల ద్వారా, కచ్చా డ్రైన్ల ద్వారా పంపించి ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా కింద ఉన్నటువంటి దోమల బెడద రాకుండా, ముఖ్యంగా ఈ వర్షపు నీరు అనేది మంచినీళ్ళు, అది మన ఇంట్లో కానీ బయట ఎక్కడున్నా సరే ఈ యొక్క మంచినీటిలో పెరిగే దోమ వల్ల వచ్చే వ్యాధి డెంగీ వ్యాధి. కాబట్టి మన ఇంట్లో కానీ బయట ఎక్కడైనా సరే మంచినీళ్ళు ఉన్న చోటల్లా కూడా మనం అవి అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా క్లీన్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి దోమల నివారణకు సంబంధించి ఎక్కడైతే నీళ్ళు నిలబడిపోయినాయో అటువంటి ప్లేసుల్లో ఆయిల్ బాల్స్ వేస్తున్నాము. అదేవిధంగా స్ప్రేయింగ్ చేస్తున్నాము. దాంతోపాటు ఫ్లయింగ్ మస్కిటో కోసం మనం ఫాగింగ్ చేస్తున్నాం. ఫాగింగ్ కూడా కొత్తగా మనం ఏంటంటే డ్రైన్ కింద ఉన్నటువంటి వాటిల్లో కూడా మనం ఫాగింగ్ చేస్తున్నాము. కాబట్టి కార్పొరేషన్ నుంచి సాధ్యమైనంత వరకు ఈ దోమల నియంత్రణకి, నివారణకి ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి ఈ ఆరోగ్యం పట్ల అవగాహన కలిగి ఉండాలి. ఎక్కడైనా సరే మీకు సమస్య వస్తే కనుక వెంటనే మాకు తెలియజేయచ్చు. టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసిన కాల్ సెంటర్ కూడా ఉంది. కాబట్టి మీ ఫోటోలు కానీ, వీడియోలు కానీ, వాయిస్ కానీ అన్ని పెట్టచ్చు మాకు.